ఏమైనా మహిళ జగదీష్ రెడ్డి గారిని బయటకి పంపుతావు అదే అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి ఎవరో ఉన్నటువంటి వాడు మాట్లాడుతున్న మాట మహిళా జర్నలిస్ట్ అయినా సరే ఏ జర్నలిస్ట్ అయినా సరే యూట్యూబ్ వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఒక్కొక్కరిని తోలు తీస్తా బట్టలు ఎవరు తీసుకొడతా అని మాట్లాడతాడు వాడు ముఖ్యమంత్రి వాడికి మానసిక రుగ్మత వచ్చినట్టుంది మెటర్ అయిపోయినాడు రేవంత్ రెడ్డి అంటాడు ఏ మాటలు మాట్లాడుతూ అసెంబ్లీ సాక్షిగా గా మాట్లాడేది ఒక మేధావి ఖండించాడు ఒక జర్నలిస్ట్ ఖండించాడు ఒక జర్నలిస్ట్ హెటర్లు ఖండించారు ఏం పలజాలిందని చెప్పి దాన్ని హెడ్డింగ్ లెటర్ రాసిరు మళ్ళా ముఖ్యమంత్రి అంటారు అసెంబ్లీలో మాట్లాడితే స్పీకర్ అంట ఆయన వాటిని తీసేయాలి రికార్డ్ కేసు తొలగించాలి మంచిగా నవ్వుకుంటూస్తున్నాడు స్పీకర్ అంట ఆయన ఎంజాయ్ చేస్తున్నాడు బట్ట రోజులు తీసుకుంటాను ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షి మాట్లాడాడు సుచిర గిన్నెల చరిత్ర భాష ఆడైన మొగాయన అని చెప్పి మాట్లాడుతున్నాడు అంటే ఏందైనా మాట్లాడదాసుకున్నది నా కుటుంబం జోలికి వస్తూ కోను మరి ఇంతమంది నువ్వు మాట్లాడినప్పుడు అంతమంది లేదు కుటుంబాలు కాదా బిడ్డల గురించి భార్యల గురించి కొడుకుల గురించి చిటినాడని పేరు పెట్టి వాటి పందు లెక్కుండు వీటి గుర్రం లెక్కుండు అని చెప్పి సిస్టమో చట్ట మాట్లాడినప్పుడు నీ పిల్లల పిల్లలు అనేసరికి నీకు బాధ అవుతున్నదా మరి ఉన్నటువంటి పరిస్థితి ఏంది ఇంకోటి ఆ సంబంధించిన కుటుంబం గురించి ఏ ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడాలి ఆయన భార్య గురించి ఆయన కూతురు గురించి ఎవరైతే ఆయన పుణ్యాన ఇబ్బంది పడ్డారు అది పుణ్యమో మూసి ప్రక్షాళ పుణ్యమో రకరకాల పేర్లతో ఎవరైతే ఇబ్బంది పెట్టామో నువ్వు ప్రజలు మాట్లాడినటువంటి భాష వాళ్ళకి సంబంధం లేదు అది మంచిదని మేము హర్షిస్తలేము అది మంచిదని కూడా మేము కోరుకుంటలేము దాన్ని ఎంత బాధ అయితే వాళ్ళంత తీవ్రంగా మాట్లాడేటువంటి దయచేసి అర్థం చేసుకొని దాన్ని మార్చుకొని ప్రజలకు లబ్ధి చేకూర్చడం కోసం ఏం చేస్తావు చెయ్యి ఎందుకే ఇట్లాంటి భాష మాట్లాడుతున్నాడు బడ్జెట్ లో పైసలు లేవు చెప్పిన హామీలు నెరవేరుస్తుత కాదు ఒకటి వారికి జీతాలే వేయలేము ఇక డిఎన్ఎస్ చూద్దాం చూద్దామని చెప్పి మాట్లాడుతున్నాడు వాటి నుంచి పక్కదారి పట్టించాలంటే కేసీఆర్ గారిని ఏదో ఒక మాట అనాలి ఆ పంచాయతీలో బయటపడాలి కేటీఆర్ ఒక మాట అనాలి ఆ పంచాయతీలో బయటపడాలి జగదీష్ రెడ్డిని బయటికి పంపాలి ఆ పంచాయతీలో బయటపడాలి అంటే చాతగా అన్నటువంటి వాడు చేసేటువంటి రాజకీయం ఇది ఎదుర్కొనే సత్తా లేదు సమర్థత లేదు కనీసం సంకల్పం లేదు దాని నుంచి బయటపడతకు ఈ కుట్రలు మాట్లాడారు